అంటే జరిగినప్పుడు ఏం జరిగింది? దేవుడు ముఖం తిప్పుకుంటాడు. అది ప్రమాదం. ఓకేనా? రైట్. ఇప్పుడు క్షమాపణ అనే దాని గురించి, దోషములను క్షమించకపోతే ఏం జరిగిద్ది? దేవునితో సమాధానం పోతుంది, మొదటిది. రెండవది, దోషములను దేవుడు క్షమించకపోతే దాని తాలూకు ఫలితం మన మీద పడిద్ది. తెలుసా? దోషములను దేవుడు క్షమించకపోతే దాని తాలూకు ఫలితం ఏదైతే ఉందో అది మన మీద పడిద్ది. ఆ క్రియల ఫలం మన మీద పడిద్ది. రెండు రకాలుగా పడిద్ది. సచ్చాక పడిద్ది, భూమి మీద ఉన్నప్పుడు కూడా పడిద్ది. మళ్ళీ చెప్తున్నా, చచ్చాక పడిద్ది, భూమి మీద ఉన్నప్పుడు కూడా పడిద్ది. మీకు రెండు నేను రిఫరెన్స్ చూపించగలను. చచ్చాక తీర్పు జరిగిద్ది అనేది మీకు తెలుసు, దాని రిఫరెన్స్ అవసరం ఏముంది? హెబ్రీ పత్రిక తొమ్మిది ఇరవై ఏడు, ప్రసంగి పన్నెండు ఏడు, అందులో judgement గురించి మాట్లాడతాడు. అలాగే కొరింథీలోకి రాసినటువంటి రెండు పత్రిక ఐదో అధ్యాయం పదో వచనం, మనం మొత్తం న్యాయపీఠం ముందు నిలబడాలి, దేహంతో జరిగించిన మంచి అయినా చెడ్డ అయినా క్రియల ఫలం అనుభవించాలి. కాబట్టి చచ్చాక దాని ఫలితం అనుభవించాలి. బతికున్నప్పుడు కూడా అనుభవించే ఛాన్స్ ఉందంటానికి బైబిల్ రిఫరెన్స్ ఆధారాలు ఉన్నాయి. ఎలా? యోహాను సువార్త ఐదో అధ్యాయంలో యోహాను సువార్త ఐదో అధ్యాయంలో బేతెస్దా కోనేటి దగ్గర ముప్పై ఎనిమిది సంవత్సరాలు జబ్బుతో పడున్న వాడిని ప్రభు స్వస్థపరిచి, తర్వాత వాడు దేవాలయంలో కనపడ్డప్పుడు ప్రభు వానితో మాట అంటాడు, ఇదిగో స్వస్థత పొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలగకుండాన్నట్లు ఇక పాపము చెయ్యకు అనే మాట మాట్లాడు. అంటే ముప్పై ఎనిమిది సంవత్సరాలు ఆ కీడు ఎందుకు వచ్చింది? ఎందుకు వచ్చింది? పాపాన్ని బట్టే వచ్చింది. అంటే పాపాన్ని బట్టి దాని యొక్క శిక్ష మన మీద పడే ఛాన్స్ ఉంది. పాపాన్ని బట్టే వచ్చిందని చెప్పాడు కదా యేసయ్య. ఇదిగో స్వస్థత పొందితివి, మరి ఎక్కువ కీడు నీకు కలుగకుండానట్లు పాపం చేయొద్దు. ఆల్రెడీ చేసిన దానికి అనుభవించావురా, మళ్ళా అందులో కొనసాగావంటే ఈసారి వచ్చేది అగ్నిగుండం, అది ఎక్కువ కీడు. శరీరంతో అనుభవించేది ఎంతరా? కొన్ని సంవత్సరాలే. ఆ తర్వాత నరకం ఉంది, అది ఎక్కువ కీడు, అది నీకు లభించకుండాన్నట్లు ఇక పాపం చేయొద్దు అన్నాడు. అంటే పాపానికి ఫలితం ఉంది, వచ్చిందన్నమాట. భూమి మీదే వచ్చింది. కొంతమందికి ఎన్ని చెప్పినా మారు మనసు పొందరు, దేవుని మాటలు పెడచెవిని పెడతారు, దిద్దుబాటును ఒప్పుకోరు, దండం పెట్టి చెప్పినా మాట వినరు, కాళ్ళు పట్టుకొని చెప్పినా మాట.